రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి ఏజెంట్లుగా పనిచేశామని టీడీపీ కార్యకర్తలు వేధిస్తున్నారని శాంతి తెలిపారు. తాము ఇంట్లో లేని సమయంలో వచ్చి బాత్రూం ధ్వంసం చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోగా వైసీపీ కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని వైసీపీ పదమూడవ డివిజన్ కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున అన్నారు. బాధ్యతాయుత పదవిలో ఉంటూ అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తుండడం సిగ్గుచేటన్నారు. చీకటి మంత్రిగా పేరున్న మంత్రి నారాయణ తమ ప్రభుత్వంలో పూర్తయిన పనులకు టీడీపీ ముద్ర వేసుకుంటున్నారన్నారు. శాంతి, భార్గవ్ కుటుంబానికి అండగా ఉంటామని ఊటుకూరు నాగార్జున అన్నారు.
నా పేరు శాంతి. మేము వైసీపీ తరఫున ఏజెంట్లుగా నేను నా భర్త పనిచేసాము. రెండు వేల ఇరవై నాలుగులో అప్పటి నుంచి మమ్మల్ని అనేక విధాలుగా టార్చర్ పెడతానే వస్తూ ఉన్నారు. అయినా కూడా మేము వాళ్ళకి పక్క లొంగలేదని చెప్పేసి మేము లేని లేని టైంలో నేను కాలేజీలో డ్యూటీ చేసిన, నా భర్త ఏమంటే నైట్ డ్యూటీ చేసి ఇంట్లో నిద్రపోతా ఉన్నాడు. మాకేం చెప్పకుండా కూడా వచ్చి మా బాత్రూంలో ఉన్న వస్తువులన్నీ బయట పడేసి మా బాత్రూంతో సహా పగల కొట్టేసి వెళ్ళిపోయారు. ఇక్కడుండే టీడీపీ కార్యకర్తలు నాయకులు ఈ పని చేశారు.
ఈరోజు దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం గడుస్తూ ఉంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కావచ్చు, ఈ రాష్ట్రానికి మంత్రి అయినటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు ఈ నియోజకవర్గంలో ఏ ఒక కొత్త పని ప్రారంభించకపోగా, మరీ ముఖ్యంగా పదమూడు డివిజన్ సంబంధించి మా గవర్నమెంట్లో ఏ అయితే టెండర్లు పూర్తి అయిపోయి దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో మేము అభివృద్ధి చేసుకుంటే, మిగిలిన వర్కుల్లో కూడా టెండర్లు పూర్తి అయిపోయి అగ్రిమెంట్లు కూడా అయిపోయిన వర్కులు కూడా ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఏ ఒక్క పనిని కూడా కనీసం ప్రారంభించాలన్న ఆలోచన కూడా చేయకపోగా ఈరోజు దళితుల మీద దాడులతో ఈరోజు ఆయన యొక్క పాలన సాగిస్తూ ఉండడం సిగ్గుచేయడం తెలియజేస్తూ ఉండా. ఈరోజు శాంతి, భార్గవి అనే వీళ్ళిద్దరు భార్యాభర్తలు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏజెంట్గా కూర్చున్నారనే ఒకే ఒక కారణంతో వాళ్ళకున్న అధికారం మతంతో కావచ్చు, వాళ్ళకున్న అధికారం అనే అహంకారంతో ఈరోజు వాళ్ళకు ఆరు అంకణాలు ఇల్లు కట్టుకుని దాని పక్కన రెండు అడుగులు బాత్రూమ్ పెట్టుకొని ఉంటే ఆ బాత్రూమ్ని ఎవరు లేని టైం చూసి వచ్చి కేవలం వాళ్ళకున్న అధికార బలంతోనే ఈరోజు పోలీసుని సెక్యూరిటీగా పెట్టుకొని ఆ బాత్రూమ్ని విధ్వంసం చేసేసి ఎవరు పాటుకులు వెళ్ళిపోయారు. నేను ఒకటే తెలియజేస్తూ ఉండా, ఈరోజు అధికారులకు కావచ్చు, మన నారాయణ గారికి కావచ్చు, నేను ఒక పక్క కమిషనర్ గారితో కూడా మాట్లాడా. గతంలో కమిషనర్ గారితో నేను మాట్లాడినప్పుడు ఎంత నిస్సిగ్గుగా కమిషనర్ గారు మాట్లాడారంటే, వాళ్ళని వెళ్ళి ఇట్లా ఇట్లా ఒక బాత్రూమ్ విషయంలో ఒక భార్యాభర్తలు ఇబ్బంది పెడుతున్నారు సార్, అది ఎవరికి అడ్డం లేదు సార్, మీకు నిజంగా అడ్డం ఉంటే నేనే తీపిస్తాను సార్, మీరు మా పని చేసేది ఎంత ఉంటే చెప్పండి సార్ అంటే, ఏమి లేదు, వాళ్ళని వెళ్ళి విజయభాస్కర్ రెడ్డి గారిని కలువు అని చెప్పి సాక్షాత్ ఒక కమిషనర్ గారు ఒక అయినటువంటి ఆయన చెప్పడం ఎంత సిగ్గు, ఎంత ఎంత సిగ్గుమాలిన పనో, అంతకంటే దిగజారుడు ఇది అధికారం ఉంటాడు నేనైతే అనుకోవడంలా. కమిషనర్ గారిని ఒకటే అడుగుతా ఉంటా, నిజంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తొత్తులుగా మీరు వ్యవహరించే బదులు పచ్చకండ వేసుకోండి, ఈరోజు మీరు ఎందుకు ఈ విధంగా కమిషనర్ అని చెప్పి హుందాగా మీరు పనిచేయాలనుకోవడం ఎందుకు? ఒక హుందాకరమైన ఒక పదవిలో ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక మంచి చైర్లో మీరు కూర్చొని ఈరోజు ఒక అధికార పార్టీ కొమ్ముగాటి అధికార పార్టీకి తొత్తులాగా వ్యవహరించడం చాలా సమంజసం కాదని తెలియజేస్తా ఉండా. ఈరోజు నువ్వు వార్డు వార్డులో తిరగతా నేనేదో పెద్ద నాకంటే నీతిగల అధికారి లేదని అనుకుంటే నేను పేపర్లు చూస్తే మేము నిజమే అనుకున్నాం. కానీ ఈరోజు నువ్వు ఎస్సీలకి దళితులకి చేసినటువంటి ద్రోహము ఈరోజు ఆ బిల్డింగ్ ఆ బాత్రూమ్ పాల్గొని తిరిగి చూస్తే సిగ్గేస్తూ ఉంది. సార్ కమిషనర్ గారు గుర్తుపెట్టుకోండి, రోజులన్నీ ఒకటే ఉండవు. మీరు ఈరోజు ఏదైతే మీ అధికారులను పంపించి పోలీస్ సెక్యూరిటీతో ఏదైతే ఒక దళిత మహిళకు సంబంధించిన ఒక బాత్రూమ్ని నిర్దాక్షిణ్యంగా పగలగొట్టించావో, ఎవరో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పారని చెప్పి ఏదైతే చేసావో దానికి చర్యకి ఖచ్చితంగా ప్రతిచర్య ఉండడం తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మంత్రి నారాయణ గారికి నేను సూటిగా మీడియా ముఖంగా ఒకటి తెలియజేస్తా ఉన్నా. ఈయన ఎప్పుడు కూర్చుని ఈయన ఈయన చీకటి మంత్రి అంటారు, పార్కుల మంత్రి అంటారు ఈయన్ని. మేము మా ప్రభుత్వ హయాంలో కట్టినటువంటి పార్కులు ఇదే పదమూడు డివిజన్లో మూడు పార్కులు మేము కడితే ఆ మూడు పార్కులు ప్రభుత్వం రాకముందు నుంచి మూడు రెండు నెలల నుంచి ఆపేసి ఈ రోజు దాకా కూడా పునర పునఃప్రవరించ పునఃప్రారంభించాలనే ఒక ఉద్దేశంతో దాదాపు ఒకటిన్నర సంవత్సరం పైచిలుకు నుంచి కూడా ఆ పార్కులన్నీ ఆపేసి రేపు మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత ఆ పార్కులు మేమే చేసామని డబ్బా కొట్టుకోవడం తప్పితే మీరు చేసింది ఏమి లేదు. మొన్నటి రోజు మీ ప్రెస్ మీట్ చూసా, నేను కాలువలన్నింటినీ ప్రక్షాళన చేస్తాను, నేను కాలువలన్నింటినీ చేసి నేను నెల్లూరు నగరానికి చాలా అభివృద్ధి చేస్తానని చెప్పి మాట్లాడుతున్నావు. నీకు ఛాలెంజ్ విసురుతా ఉన్నా మీడియా ముఖంగా, నీ వయసు పెద్దది, నీ పదవి పెద్దది, అయినా కానీ నువ్వు నువ్వు చేసే ఈ దిక్కుమాలిన పనులకి నీకు మీడియా ముఖంగా ఒకటి సూటిగా ఒక మాట మాట్లాడుతూ ఉన్నా. నువ్వు నిజంగా కాలువలు ప్రక్షాళన చేయగలిగితే ముందు నీ నారాయణ హాస్పిటల్కి సంబంధించిన పంట కాలువలు ఏదైతే పోయిండాయో ఆ కాలువలన్నింటినీ సర్వే చేయించి పారదర్శకంగా మిగిలిన కాలువల జోలికి కాలువలన్నీ ఆక్రమించుకుని నీ అధికార పార్టీ నాయకులకు సంబంధించి వాళ్ళ జోలికి పోయి తర్వాత ఈ బడుగు బలహీన వర్గాల జోలికి వస్తే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నా. అలా అలా కాకుండా మా ఇష్టానుసారం చేస్తామనంటే ఖచ్చితంగా నీకు రాబోయే రోజుల్లో ఇంతకు రెట్టింపుగా బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నా. ఈరోజు శాంతి భార్గవి వాళ్ళకి ఏదైతే అన్యాయం జరిగిందో ఆ కుటుంబానికి అండగా ఉంటాం. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు విధేయులుగా ఉన్నారు కాబట్టి ఈ ఈరోజు మీరు చేశారని చెప్పి అమ్మాయి కూడా ఈరోజు మాట్లాడుతుంది. మేము ఎన్ని ఇట్లాంటివి ఎన్ని విధ్వంసాలు చేసినా సరే మేము ఊపిరిన్నంత వరకు కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తామంటున్నారు. ఇట్లాంటి కార్యకర్తలనే ఉన్నంత వరకు నీలాంటి అధికార మతంతో రెచ్చిపోయే నాయకులు ఎవరు కూడా భయపడే పరిస్థితులు ఉండవని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఇంతకు రెట్టింపు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున ఈ డివిజన్ కార్పొరేటర్ తరపున కూడా ఈ డివిజన్ కార్పొరేటర్గా కూడా నేను బాధ్యతలు తీసుకోవడం తెలియజేస్తా ఉన్నా.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.